హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Charanya Vlogs. ఈ వీడియోలో మా తోటలో మేమేం కోసామనేది చూపిస్తున్నామండి. వీటిని చౌచౌ అంటారు, సీమ వంకాయలు కూడా అంటారు. ఇది తీగ జాతి చెట్టు అండి, అంటే బీరకాయ సొరకాయ లాగా. మేమైతే శ్రీగంధం చెట్టు దగ్గర వేసాము. దాని పైకి అయితే అల్లుకుపోయింది. ఆ పైన ఉన్నాయి కాయలు. ఈ కాయలు అయితే ఫస్ట్ టైం కాసినవండి. చెట్టు వేసినప్పటి నుంచి ఫస్ట్ టైం ఇవే కాయడము. చాలా అంటే చాలా హ్యాపీ అండి. మనం వేసి పెంచిన కాయలు కోస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో. కొన్ని మునక్కాయలు కూడా కోసామండి. ఈ చెట్టు అయితే ఆల్రెడీ తోటలో ఉండిందే, మేము వేసింది ఏమి కాదు. 4 మునక్కాయలు కోసామండి. చౌచౌలు 3 ఉన్నాయి, అవి మొత్తం కోసుకున్నాము. ఇంకా ఫ్లవర్స్ ఉన్నాయి. ఈ ఫ్లవర్స్ చెట్లు అయితే మేము వేసినవేను. కనకంబరాలు, డిసెంబరాలు, చామంతి పూలు ఉన్నాయి, అవైతే కోసుకున్నాము. ఇంకా కొన్ని కాకరకాయలు అయితే ఉన్నాయి, అవి కూడా కోస్తున్నాము. కాకర చెట్టు అంతా చిన్నదేనండి, కొంచెం కొంచెమే వస్తున్నాయి. 4 5 అట్లా వస్తున్నాయి అంతేను. అవి కూడా కోసేసాము.
ఇవైతే చెర్రీ టమోటాలు, ఎల్లో కలరు. దీంట్లోనే 2 షేప్స్ ఉన్నాయి. ఇవి రౌండ్, ఓవెల్ షేప్.
మా దగ్గర 5 డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ టమోటాస్ ఉన్నాయండి. ఎల్లో కలర్ టమోటాస్ పచ్చిగా ఉన్నప్పుడు గ్రీన్ కలర్లో ఉంటాయి, కొంచెం మగాక ఎల్లోకి వస్తాయి, బాగా ఎక్కువ మగ్గితే ఆరెంజ్ షేడ్లోకి వస్తాయి. ఇది ఓవెల్ షేపు. దీంట్లోనే ఆరెంజ్ కలర్లోనే రౌండ్ షేప్ కూడా ఉందండి. ఇవి రెడ్ కలర్ చెర్రీ టమోటాలు. ఇవన్నీను చూడండి, అవి రెడ్ కలర్వి రౌండ్ షేపు. ఇది ఎల్లో కలర్ షేపు రౌండ్దండి. చూడండి, వవెల్ షేపు, రౌండ్ షేపు, ఆ రెండు అవి. ఈ టమోటా ఫుల్ మాగితే లైట్ ఆరెంజ్, పేస్టల్ ఆరెంజ్ కలర్లో వస్తాయండి ఈ 2 టమోటాస్. ఇది ఒక వెరైటీ అన్నమాట. షేప్ చూడండి డిఫరెంట్ ఉంటుంది. ఇవి మామూలు నాటు టమోటాలే అండి, మామూలు డైలీ మనకి రెగ్యులర్గా ఉండేటివేను. చూడండి, ఈరోజు హార్వెస్ట్ అయితే ఇది. ఇదండి ఈ రోజుటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.